నమస్కారం, మా తెలంగాణ న్యూస్కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. దావోస్ వేదికగా తెలుగు ముఖ్యమంత్రుల పెట్టుబడుల వేట. స్విట్జర్లాండ్కు బయలుదేరిన చంద్రబాబు, రేవంత్ రెడ్డి దిగ్గజ సీఈఓలతో భేటీ. మేడారంలో హైటెక్ నిఘా, తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయాలు. జాతరలో ఏఐ డ్రోన్లు, జియో ట్యాగ్ల నిఘా. ఏపీ లిక్కర్ స్కామ్, వైసీపీ ఎంపీకి ఈడీ నోటీసులు. ఈ నెల 23న విచారణకు రావాలని మిథున్ రెడ్డికి ఆదేశం. T20 world cup, బంగ్లాదేశ్కు ఐసీసీ డెడ్లైన్. భారత్లో మ్యాచ్లాడే విషయంపై ఈ నెల 21లోగా తేల్చుకోవాలని స్పష్టీకరణ. దక్షిణ భారత కుంభమేళా మేడారం జాతర ఈసారి హైటెక్ హంగులతో సాగనుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి జియో ట్యాగ్ల వరకు భక్తుల రక్షణ లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. ఈ నెల 28 నుంచి ప్రారంభం కానున్న ఈ మహాఘట్టం కోసం మేడారం 2.0 టెక్నాలజీని తీసుకొచ్చారు. ఏఐ నిఘా, టీజీ క్వెస్ట్ డ్రోన్లు, హీలియం బెలూన్ కెమెరాల ద్వారా 30 కిలోమీటర్ల మేర గగనతలం నుంచి నిరంతర పర్యవేక్షణ ఉంటుంది. ఇవి తొక్కిసలాట ముప్పును ముందే పసిగట్టి అధికారులను అలర్ట్ చేస్తాయి. జియో ట్యాగింగ్, పిల్లలు, వృద్ధులు తప్పిపోకుండా ఉండేందుకు వారి చేతికి QR code ఉన్న జియో ట్యాగ్లను కడతారు. ఫేస్ రికగ్నిషన్, నేరగాళ్లను గుర్తించేందుకు ముఖ గుర్తింపు సాంకేతికతను వాడుతున్నారు. సుమారు 13,000 మంది పోలీసుల పహారాలో అత్యాధునిక కమాండ్ కంట్రోల్ సెంటర్ పర్యవేక్షణలో ఈ ఏడాది జాతర జరగనుంది.
చరిత్రలో తొలిసారిగా మేడారం వేదికగా జరిగిన తెలంగాణ కేబినెట్ భేటీ ముగిసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మున్సిపల్ ఎన్నికలు, గోదావరి పుష్కరాలు, మెట్రో విస్తరణపై ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. మున్సిపల్ ఎన్నికల నగారాకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా గడువు ముగిసిన 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లలో త్వరలోనే ఎన్నికలు నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించింది. రిజర్వేషన్లు ఖరారైన నేపథ్యంలో త్వరలోనే షెడ్యూల్ విడుదల కానుంది. గోదావరి పుష్కరాలు 2027లో జరిగే పుష్కరాల కోసం ఇప్పటి నుంచి ఏర్పాట్లు ప్రారంభించారు. బాసర నుంచి భద్రాచలం వరకు టెంపుల్ సర్క్యూట్ను శాశ్వత ప్రాతిపదికన అభివృద్ధి చేయనున్నారు. హైదరాబాద్ మెట్రో ఫేజ్ 2 విస్తరణకు సంబంధించి భూసేకరణ కోసం 2787 కోట్ల కేటాయింపునకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ములుగు జిల్లా రైతాంగం కోసం పొట్లాపూర్ ఎత్తిపోతల పథకానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 14 ప్రాంతాల్లో ప్రభుత్వ సంస్థలకు భూముల కేటాయింపుపై కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుందని మంత్రులు వెల్లడించారు. రాష్ట్ర రాజకీయాల్లో పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి వ్యాఖ్యలు పెను సంచలనం రేపుతున్నాయి. తాను కాంగ్రెస్లో చేరి తప్పుడు నిర్ణయం తీసుకున్నానంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశంలో తన అనుచరులతో మాట్లాడిన మహిపాల్ రెడ్డి ఆనాటి పరిస్థితుల వల్లే కాంగ్రెస్లో చేరానని, కానీ దానివల్ల నియోజకవర్గానికి కానీ ప్రజలకు కానీ ఎలాంటి ప్రయోజనం చేకూరలేదని అసహనం వ్యక్తం చేశారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల్ని గెలిపించాలని ఆయన కార్యకర్తలకు పిలుపునివ్వడం విశేషం. పటాన్చెరు పరిధిలోని 5 మున్సిపాలిటీల్లో ఉన్న 104 మంది కౌన్సిలర్లను గెలిపించే బాధ్యత కార్యకర్తలపైనే ఉందని ఆయన స్పష్టం చేశారు. మీడియాకు అనుమతి లేని అంతర్గత సమావేశంలో ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు బయటకు రావడంతో ఆయన తిరిగి కారు ఎక్కుతారా అనే చర్చ జోరుగా సాగుతోంది.
మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయ ప్రాంగణంలో అభివృద్ధి పనులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. కుటుంబ సభ్యులతో కలిసి వనదేవతలను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. 251 కోట్లతో ఆధునీకరించిన గద్దెలు ఆలయ ప్రాంగణాన్ని సీఎం ప్రారంభించారు. ఈ సందర్భంగా అభివృద్ధి పనుల పైలాన్ని ఆవిష్కరించారు. తన మనవడితో కలిసి అమ్మవార్లకు నిలువెత్తు బంగారాన్ని సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహా పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. మహాజాతర కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పక్కా ఏర్పాట్లు చేయాలని ఈ సందర్భంగా అధికారులను సీఎం ఆదేశించారు. తెలుగు రాష్ట్రాలకు భారీగా పెట్టుబడులను రాబట్టడమే లక్ష్యంగా ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి స్విట్జర్లాండ్ పర్యటనకు బయలుదేరి వెళ్లారు. దావోస్లో నేటి నుంచి ప్రారంభం కానున్న ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో ఇద్దరు ముఖ్యమంత్రులు వేర్వేరుగా అంతర్జాతీయ పారిశ్రామిక దిగ్గజాలతో భేటీ కానున్నారు. 36 కార్యక్రమాల్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు 4 రోజుల పాటు దావోస్లో పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా Tata Sons chairman N Chandrasekaran, UAE ఆర్థిక మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ అల్ మరీ సహా పలువురు సీఈఓలతో సమావేశమవుతారు. గ్రీన్ ఎనర్జీ, ఏఐ, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటుపై చంద్రబాబు ప్రత్యేకంగా చర్చించనున్నారు. వనదేవతల ఆశీస్సులతో మేడారం దర్శనానంతరం సీఎం రేవంత్ రెడ్డి నేరుగా దావోస్కు బయలుదేరారు. 5 రోజుల పాటు జరిగే ఈ పర్యటనలో ఆయన Telangana next gen life sciences policy 2026-2030ని ఆవిష్కరించనున్నారు. ఏఐ ఇన్నోవేషన్ హబ్, తెలంగాణలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ఏర్పాటు, మూసీ పునరుజ్జీవం, ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టులకు పెట్టుబడులే లక్ష్యంగా మంత్రి శ్రీధర్బాబుతో కలిసి సీఎం రేవంత్ చర్చలు జరుపుతారు. రెండు రాష్ట్రాలు ఈసారి లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులే లక్ష్యంగా గ్లోబల్ ఇన్వెస్టర్ల ముందుకు వెళ్తున్నాయి. దావోస్ వేదికగా కుదిరే ఒప్పందాలు తెలుగు రాష్ట్రాల ఆర్థిక పురోభివృద్ధికి ఎలా దోహదపడతాయో వేచి చూడాలి మరి. అన్నమయ్య జిల్లాలో సంక్రాంతి సంబరాలు విషాదాంతమయ్యాయి. పండగకు ఊరికొచ్చిన ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అతిగా మద్యం సేవించి ప్రాణాలు కోల్పోయారు. కంబవారిపల్లి మండలం బండవడ్డిపల్లిలో ఈ ఘోరం జరిగింది. చెన్నై, బెంగళూరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న మణికుమార్, పుష్పరాజ్ పండగ సెలవుల కోసం స్వగ్రామానికి వచ్చారు. శనివారం సాయంత్రం స్నేహితులతో కలిసి జరిగిన పార్టీ వీరి ప్రాణాల మీదకు తెచ్చింది. పోటీపడి తాగడమే వీరికి శాపమైంది. శనివారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మణికుమార్, పుష్పరాజ్ ఇద్దరు పోటీపడి 19 బీర్ టిన్లు తాగినట్లు పోలీసులు గుర్తించారు. అతిగా మద్యం సేవించడం వల్ల శరీరంలో నీటి శాతం తగ్గి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆసుపత్రికి తరలిస్తుండగానే మణికుమార్ మృతి చెందగా చికిత్స పొందుతూ పుష్పరాజ్ ప్రాణాలు విడిచారు. తొలుత కల్తీ మద్యం వల్ల చనిపోయారని ప్రచారం జరిగినప్పటికీ అతిగా తాగడం వల్లే ఈ మరణాలు సంభవించాయని రాయచోటి డీఎస్పీ కృష్ణమోహన్ స్పష్టం చేశారు. పండగ పూట ఇద్దరు యువజనులు మృతి చెందడంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మణికుమార్కు భార్య, 2 ఏళ్ల కుమారుడు ఉండగా పుష్పరాజ్కు ఇంకా పెళ్లి కాలేదు.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్త మంద సల్మాన్ హత్య రాష్ట్ర రాజకీయాల్లో వేడి పుట్టిస్తోంది. ఈ ఘటనపై ఫిర్యాదు చేసేందుకు వైసీపీ నేతలు ఈరోజు రాష్ట్ర డీజీపీని కలవనున్నారు. పిన్నెల్లికి చెందిన మంద సల్మాన్ను ప్రత్యర్థులు ఇనుపరాడ్లతో కొట్టి దారుణంగా హత్య చేశారని వైసీపీ ఆరోపిస్తోంది. ఈ ఘటనపై చర్చించేందుకు అపాయింట్మెంట్ కోరుతూ వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి డీజీపీకి లేఖ రాశారు. గ్రామం విడిచి బయట తలదాచుకుంటున్న సల్మాన్ తన భార్యను కలిసేందుకు పిన్నెల్లికి వచ్చిన సమయంలోనే ఈ దాడి జరిగినట్లు సమాచారం. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా దిగజారాయని, ముఖ్యంగా దళిత కార్యకర్తలకు రక్షణ కరువైందని లేళ్ల అప్పిరెడ్డి విమర్శించారు. ఈ కేసులో నిందితులను త్వరగా గుర్తించి కఠినంగా శిక్షించాలని, బాధితులకు న్యాయం చేయాలని వైసీపీ బృందం డీజీపీని కోరనుంది. ఈ హత్యోదంతో పల్నాడు జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తును వేగవంతం చేసింది. ఇప్పటికే విజయసాయిరెడ్డికి నోటీసులు జారీ చేసిన ఈడీ తాజాగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని విచారణకు రావాల్సిందిగా ఆదేశించింది. ఈ నెల 23వ తేదీన ఢిల్లీలోని ఈడీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని మిథున్ రెడ్డికి నోటీసులు పంపారు. అంతకంటే ముందే అంటే ఈ నెల 22న విజయసాయిరెడ్డిని విచారించనున్న ఈడీ ఆ మరుసటి రోజు మిథున్ రెడ్డిని విచారించనుండడం రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతోంది.
గతంలో ఇదే కేసులో మిథున్ రెడ్డిని సిట్ అరెస్ట్ చేయగా ఆయన రాజమహేంద్రవరం జైల్లో రిమాండ్ ఖైదీగా ఉండి బెయిల్పై విడుదలయ్యారు. ఇప్పుడు ఈ కేసులో మనీ లాండరింగ్ కోణంలో ఈడీ లోతుగా విచారించే అవకాశం ఉంది. వరుసగా ఇద్దరు కీలక వైసీపీ నేతలకు ఈడీ నోటీసులు అందడంతో ఏపీ రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. సినీ నిర్మాత బండ్ల గణేష్ షాద్నగర్ నుంచి తిరుమల వరకు పాదయాత్రను ప్రారంభించారు. సంకల్ప యాత్ర పేరుతో చేపట్టిన ఈ యాత్రపై ఆయన స్పష్టతనిస్తూ ఇది కేవలం తన వ్యక్తిగత మొక్కు మాత్రమేనని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏపీ సీఎం చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు తాను తీవ్రంగా కలత చెందారని బండ్ల గణేష్ తెలిపారు. ఆయన జైలు నుంచి క్షేమంగా బయటకు వస్తే తిరుమలకు పాదయాత్రగా వస్తానని అన్నారు. మొక్కున్నట్లు వివరించారు. ఈ యాత్రకు ఏ రాజకీయ పార్టీతోనూ సంబంధం లేదని, చంద్రబాబుపై ఉన్న అభిమానంతోనే ఈ అడుగు వేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు 52 రోజుల తర్వాత జైలు నుంచి విడుదలైనందున ఇప్పుడు ఆ ఏడుకొండల వాడికి మొక్కు చెల్లించుకుంటున్నానని, దీనిని కేవలం ఒక భక్తి యాత్రగా మాత్రమే చూడాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఎన్నికల సమయంలో సైలెంట్గా ఉన్న బండ్ల గణేష్ ఇప్పుడు సడన్ గా పాదయాత్ర మొదలుపెట్టడం రాజకీయ వర్గాలు ఆసక్తిని రేకెత్తిస్తోంది.
మెగా ఫ్రెండ్స్ వరుణ్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులకు అదిరిపోయే అప్డేట్ అందింది. వరుణ్ తేజ్ మెర్లపాక గాంధీ కాంబినేషన్లో తెరకెక్కుతున్న క్రేజీ ప్రాజెక్ట్ టైటిల్ మరియు గ్లిమ్స్ ను చిత్ర యూనిట్ అధికారికంగా విడుదల చేసింది. VT15 గా పిలువబడుతున్న ఈ చిత్రానికి కొరియన్ కనకరాజు అనే ఆసక్తికరమైన టైటిల్ ఖరారు చేశారు. కొరియా పోలీస్ స్టేషన్ బ్యాక్డ్రాప్ లో సాగే ఈ గ్లిమ్స్ అత్యంత ఉత్కంఠభరితంగా ఉంది. సమురాయ్ కత్తితో వరుణ్ తేజ్ చేస్తున్న యాక్షన్, చివర్లో కొరియన్ భాషలో ఆయన చెప్పే డైలాగ్ సినిమాపై అంచనాలు పెంచేస్తోంది. ఇది ఒక ఇండో కొరియన్ హర్రర్ కామెడీగా రూపొందుతోంది. ఎస్ తమన్ సంగీతం అందిస్తుండగా ఫస్ట్ ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. హైదరాబాద్, కొరియాలో షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమాను 2026 వేసవిలో విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ మెగా అభిమానులకు ఈ కొరియన్ కనకరాజు సరికొత్త కిక్ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సలహాదారు పీటర్ నవారో మరోసారి భారత్పై తన అక్కసు వెళ్లగక్కారు. భారతీయులు ఉచితంగా పొందుతున్న ఏఐ సేవల వల్ల అమెరికన్లపై ఆర్థిక భారం పడుతోందంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశమయ్యాయి. చాట్ జీపీటీ వంటి ఏఐ కంపెనీలు అమెరికాలోని డేటా సెంటర్లను వాడుకుంటూ భారత్, చైనా వంటి దేశాలకు ఉచిత సేవలు అందిస్తున్నాయని నవారో పేర్కొన్నారు. దీనివల్ల అమెరికాలో విద్యుత్ వినియోగం పెరిగి అక్కడి పౌరులపై విద్యుత్ ఛార్జీల భారం పడుతోందని ఆయన ఆరోపించారు. ఈ అంశంపై ట్రంప్ ప్రభుత్వం సీరియస్గా ఉందని, సదరు ఏఐ కంపెనీలపై త్వరలోనే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. గతంలో కూడా భారత్ను హైటాక్స్ నేషన్ అని విమర్శించడమే కాకుండా రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడాన్ని బ్లడ్ మనీగా అభివర్ణించి నవారు వివాదాలకు కేంద్ర బిందువయ్యారు. భారత్ను లక్ష్యంగా చేసుకుని నవారు వరుసగా చేస్తున్న ఈ విమర్శలపై భారత విదేశాంగ శాఖ ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి మరి.
భారత్ శ్రీలంక వేదికలుగా జరగనున్న ఐసీసీ T20 ప్రపంచకప్లో బంగ్లాదేశ్ జట్టు భాగస్వామ్యంపై సందిగ్ధత కొనసాగుతోంది. ఈ క్రమంలో బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డుకు ఐసీసీ కీలక గడువు విధించింది. భారత్లో మ్యాచ్లాడే విషయంపై ఈ నెల 21లోగా తుది నిర్ణయం చెప్పాలని ఐసీసీ డెడ్లైన్ విధించింది. షెడ్యూల్ మార్పుకు ఐసీసీ ససేమిరా అంటోంది. బంగ్లాదేశ్లో మైనార్టీలపై దాడుల నేపథ్యంలో భారత్లో తమ ఆటగాళ్లకు భద్రతపై బీసీబీ ఆందోళన వ్యక్తం చేస్తోంది. తమ మ్యాచ్లను శ్రీలంకకు మార్చాలని కోరుతోంది. భారత్లో బంగ్లా జట్టుకు ఎలాంటి ముప్పు లేదని, సెక్యూరిటీ రిస్క్ అసెస్మెంట్ ప్రకారం భద్రత తక్కువ నుంచి మధ్యస్థంగానే ఉందని ఐసీసీ భరోసా ఇచ్చింది. ఒకవేళ బంగ్లాదేశ్ తప్పుకుంటే ఆ స్థానంలో స్కాట్లాండ్ను టోర్నీలోకి తీసుకునే అవకాశం ఉంది. షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి 7న కోల్కతాలో వెస్టిండీస్తో బంగ్లాదేశ్ తొలి మ్యాచ్ ఆడాల్సి ఉంది. మరి ఈ నెల 21లోగా బీసీబీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మరి.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.